ఓం శాంతి. 31/3/2025. మధురమైన పిల్లలు, మీరిప్పుడు పాత ప్రపంచం యొక్క గేట్ నుండి బయటకు వచ్చి శాంతిధామం మరియు సుఖధామంలోకి వెళ్తున్నారు. తండ్రి ముక్తి జీవన్ముక్తుల మార్గాన్ని తెలియజేస్తారు. ప్రశ్న: వర్తమాన సమయంలో అన్నింటికన్నా మంచి కర్మ ఏమిటి? జవాబు: అన్నింటికన్నా మంచి కర్మ ఏమిటంటే మనసా వాచా కర్మణ అందులకు చేతికరగా అవ్వడము. పిల్లలైన మీరు విచారసాగర మంతనం చేయాలి. ఎలాంటి పదాలను రాసినట్లయితే మనుషులకు ఇంటికి అనగా ముక్తికి మరియు జీవన్ముక్తికి మార్గం లభిస్తుంది. ఇక్కడ శాంతి సుఖం యొక్క ప్రపంచంలోకి వెళ్లే మార్గం తెలియజేయడం జరుగుతుంది అని మనుషులకు సహజంగా అర్థమవ్వాలి. ఓం శాంతి. ఇంద్రజాలికుడి దీపం గురించి విన్నారా? అల్లావుద్దీన్ దీపం అని కూడా అంటూ ఉంటారు. అల్లావుద్దీన్ దీపం లేక ఇంద్రజాలికుడి దీపం ఏమేం చూపిస్తుంది? వైకుంఠాన్ని, స్వర్గాన్ని, సుఖధామాన్ని చూపిస్తుంది. దీపాన్ని ప్రకాశమని అంటారు. ఇప్పుడైతే అంధకారం ఉంది కదా. ఇప్పుడు ఈ ప్రకాశాన్ని చూపించడానికే పిల్లలు ప్రదర్శనీలు, మేళాలు చేస్తారు, ఎంతో ఖర్చు చేస్తారు, కష్టపడతారు. బాబా దీనికి ఏ పేరు పెట్టాలి అని అడుగుతారు. ఇక్కడ బొంబాయిని గేట్వే ఆఫ్ ఇండియా అని అంటారు. స్టీమర్లు ముందు బొంబాయికే వస్తాయి. ఢిల్లీలో కూడా ఇండియా గేట్ ఉంది. ఇప్పుడు మనదేమో గేట్ ఆఫ్ ముక్తి జీవన్ముక్తి. రెండు గేట్లున్నాయి కదా. ఎప్పుడూ గేట్లనేవి రెండు ఉంటాయి, ఇన్ మరియు అవుట్. ఒకదాని నుండి ప్రవేశిస్తారు, రెండో దాని నుండి బయటకు వెళ్తారు. ఇక్కడ కూడా అలాగే మనం కొత్త ప్రపంచంలోకి వస్తాము, మళ్ళీ పాత ప్రపంచం నుండి బయటకు వెళ్ళి మన ఇంటికి వెళ్ళిపోతాము. కాని మనంతట మనమే తిరిగి వెళ్ళలేము, ఎందుకంటే ఇంటిని మర్చిపోయాము. కావున ఒక గైడ్ కావాలి. వారు కూడా మనకు లభించారు. వారు మార్గాన్ని తెలియజేస్తారు.
బాబా మనకు ముక్తి, జీవన్ముక్తి, శాంతి మరియు సుఖం యొక్క మార్గాన్ని తెలియజేస్తారని పిల్లలకు తెలుసు. కావున గేట్ ఆఫ్ శాంతిధామ్ సుఖధామ్ అని రాయాలి. విచారసాగర మంథనం చేయవలసి ఉంటుంది కదా. ముక్తి, జీవన్ముక్తి అని దేనిని అంటారు అనే దానిపై ఎన్నో ఆలోచనలు నడుస్తాయి. ఇది కూడా ఎవరికీ తెలీదు. శాంతిని మరియు సుఖాన్ని అయితే అందరూ కోరుకుంటారు. శాంతి కూడా ఉండాలి మరియు ధన సంపదలు కూడా ఉండాలి. అవి సత్యుగంలోనే ఉంటాయి. కావున గేట్ ఆఫ్ శాంతిధామ్ సుఖధామ్ అని రాయండి, లేక gate of purity, peace and prosperity, పవిత్రత, శాంతి, సంపదల గేట్ అని రాయండి. ఇవి మంచి పదాలు. ఆ మూడు ఇక్కడ లేవు. కావున వాటి గురించి మళ్ళీ అర్థం చేయించవలసి ఉంటుంది. కొత్త ప్రపంచంలో ఇవన్నీ ఉండేవి. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేవారు పతిత పావనుడు గాడ్ ఫాదర్. తప్పకుండా మనం ఈ పాత ప్రపంచం నుండి బయటకు వచ్చి ఇంటికి వెళ్ళాలి. కావున ఇది ప్యూరిటీ, పీస్ అండ్ ప్రాస్పెరిటీ, పవిత్రత, శాంతి, సంపదల గేట్ కదా. బాబాకు ఈ పేరు బాగా అనిపిస్తుంది. ఇప్పుడు వాస్తవానికి దాని ప్రారంభోత్సవాన్నైతే శివబాబా చేస్తారు, కాని బ్రాహ్మణులైన మన ద్వారా చేయిస్తారు. ప్రపంచంలో ప్రారంభోత్సవ వేడుకలైతే ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా. కొందరు హాస్పిటల్కు ప్రారంభోత్సవం చేస్తారు, కొందరు యూనివర్సిటీకి చేస్తారు. ఈ ప్రారంభోత్సవం అయితే ఒక్కసారి మాత్రమే జరుగుతుంది మరియు ఈ సమయంలోనే జరుగుతుంది. అందుకే దీని గురించి ఆలోచించడం జరుగుతుంది. బ్రహ్మ బాబా వచ్చి ప్రారంభోత్సవం చేయాలి అని పిల్లలు రాశారు. బాప్దాదా ఇరువుర్ని పిలిచారు. బాబా అంటారు, నీవు బయటకెక్కడకు వెళ్ళకూడదు. ప్రారంభోత్సవానికి వెళ్ళమని వివేకం చెప్పదు. నియమం లేదు. దానిని ఎవరైనా ప్రారంభోత్సవం చెయ్యొచ్చు. ప్రజాపిత బ్రహ్మ కుమార కుమారీలు అని వార్తాపత్రికల్లో కూడా వస్తుంది. ఈ పేరు కూడా చాలా బాగుంది కదా. ప్రజాపిత అయితే అందరికీ తండ్రి. వారేమైనా తక్కువ? ఇక్కడ తండ్రి స్వయంగా ప్రారంభోత్సవం చేయిస్తారు. వారు కరణ్ కరావన్హార్, చేసేవారు చేయించేవారు కదా. మేము స్వర్గ స్థాపనను చేస్తున్నాము అని బుద్ధిలో ఉండాలి కదా. మరి ఎంతగా పురుషార్థం చేసి శ్రీమతంపై నడవాలి?
వర్తమాన సమయంలో మనసా వాచా కర్మణ అన్నింటికన్నా మంచి కర్మ ఒక్కటే, అందులకు చేతికర్రగా అవడము. ఓ ప్రభు, నీవు అందులకు చేతికర్ర వంటి వాడివి అని గానం కూడా చేస్తారు. అందరూ అందులుగానే ఉన్నారు. కావున తండ్రి వచ్చి చేతికర్రగా అవుతారు. జ్ఞానం యొక్క మూడవ నేత్రాన్ని ఇస్తారు. తద్వారా మీరు స్వర్గంలోకి నంబర్వార్ పురుషార్థానుసారంగా వెళ్తారు. నంబర్వార్గానే ఉన్నారు. ఇది చాలా పెద్ద అనంతమైన హాస్పిటల్ మరియు యూనివర్సిటీ. ఆత్మలకు తండ్రి అయిన పరంపిత పరమాత్మ పతిత పావనుడు. మీరు ఆ తండ్రిని స్మృతి చేసినట్లయితే సుఖధామంలోకి వెళ్ళిపోతారు అని అర్థం చేయించడం జరుగుతుంది. ఇది నరకము. దీనిని స్వర్గమని అనరు. స్వర్గంలో ఉన్నది ఒకే ధర్మము. భారత్ స్వర్గంగా ఉండేది. అప్పుడు ఇతర ధర్మాలేవీ లేవు. కేవలం ఇది గుర్తు చేసుకున్నా అది మన్మనాభవయే. మనం స్వర్గంలో ఉన్నప్పుడు మొత్తం విశ్వానికి యజమానులుగా ఉండేవారము. ఈ మాత్రం కూడా గుర్తుకురాదా? మనకు తండ్రి లభించారు అన్నది బుద్ధిలో ఉంది కావున ఆ సంతోషం ఉండాలి. కాని మాయ కూడా తక్కువైనదేమీ కాదు. అటువంటి తండ్రికి చెందినవారుగా అయిన తర్వాత కూడా అంతటి సంతోషంలో ఉండరు. గుటకలు మింగుతూ ఉంటారు. మాయ గడియ గడియ ఎన్నో గుటకలు మింగిస్తుంది. శివబాబా స్మృతిని మరిపింపజేస్తుంది. స్మృతి నిలవడం లేదని స్వయం కూడా అంటారు. తండ్రి జ్ఞానసాగరంలో మునిగేలా చేస్తారు. మాయ మళ్ళీ విషయసాగరంలో మునిగేలా చేస్తుంది. ఎంతో సంతోషంగా మునుగుతూ ఉంటారు. శివబాబాను స్మృతి చేయండి అని తండ్రి అంటారు. కాని మాయ మర్పింపజేస్తుంది. తండ్రిని అసలు స్మృతే చెయ్యరు. తండ్రి గురించి తెలియనే తెలియదు. దుఃఖహర్త సుఖకర్త అయితే పరంపిత పరమాత్మ కదా. వారు దుఃఖాన్ని హరించేవారు. వారు వెళ్లి గంగలో మునకలు వేస్తారు. గంగను పతితపావనిగా భావిస్తారు. సత్యుగంలో గంగను దుఃఖహరిణి పాపనాశిని అని అనరు. సాధు సన్యాసులు మొదలైన వారందరూ వెళ్లి నదీ తీరాలలో కూర్చుంటారు. సాగర తీరంలో ఎందుకు కూర్చోరు?
ఇప్పుడు పిల్లలైన మీరు సాగర తీరంలో కూర్చున్నారు. లెక్కలేనంతమంది పిల్లలు సాగరుని వద్దకు వస్తారు. ఆ సాగరుడి నుండి ఈ చిన్న పెద్ద నదులు వెలువడ్డాయి అని అర్థం చేసుకుంటారు. వాటికి బ్రహ్మపుత్ర, సింధ్, సరస్వతి ఈ పేర్లు కూడా పెట్టడం జరిగింది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరు మనసా వాచ కర్మణ చాలా చాలా అటెన్షన్ ఉంచాలి. ఎప్పుడూ కూడా మీకు క్రోధం రాకూడదు. క్రోధం ముందుగా మనసులో వస్తుంది, ఆ తర్వాత వాచాలోకి మరియు కర్మలలోకి కూడా వచ్చేస్తుంది. ఇవి మూడు కిటికీలు. అందుకే తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, వాచాను అధికంగా ఉపయోగించకండి, శాంతిగా ఉండండి. వాచాలోకి వచ్చినట్లయితే కర్మల్లో కూడా వచ్చేస్తుంది. కోపం ముందు మనసులో వస్తుంది, ఆ తర్వాత వాచాలోకి కర్మల్లోకి వస్తుంది. ఈ మూడు కిటికీల నుండి బయటకు వస్తుంది. మొదట మనసులో వస్తుంది. ప్రపంచంలోని వారైతే ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు, గొడవ పడుతూ కొట్లాడుకుంటూ ఉంటారు. మీరైతే ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. ఆ ఆలోచన కూడా రాకూడదు. సైలెన్స్లో ఉండటం చాలా మంచిది. తండ్రి వచ్చి స్వర్గం మరియు సుఖశాంతుల గేట్ గురించి తెలియజేస్తారు. పిల్లలకే తెలియజేస్తారు. మీరు కూడా ఇతరులకు తెలియజేయండి అని పిల్లలతో అంటారు. పవిత్రత, శాంతి, సంపద స్వర్గంలో ఉంటాయి. అక్కడికి ఎలా వెళ్తారు? ఇది అర్థం చేసుకోవాలి. ఈ మహాభారత యుద్ధం కూడా గేట్ తెరుస్తుంది. ఏం పేరు పెట్టాలి అని బాబాకు విచారసాగర మంతనమైతే నడుస్తుంది కదా. ఉదయమే లేచి విచారసాగర మంతనం చేయడంతో వెన్న వస్తుంది, మంచి ఐడియాలు వస్తాయి. అందుకే బాబా అంటారు, ఉదయమే లేచి తండ్రిని స్మృతి చేయండి మరియు ఏ పేరు పెట్టాలి అనే దానిపై విచారసాగర మంతనం చేయండి. ఆలోచిస్తూ ఉండాలి. కొందరికి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. పతితులను పావనంగా తయారు చేయడం అంటే నరకవాసుల నుండి స్వర్గవాసులుగా తయారు చేయడము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. దేవతలు పావనమైనవారు, అందుకే వారి ఎదురుగా వెళ్లి తల వంచి నమస్కరిస్తారు.
మీరిప్పుడు ఎవరికీ తల వంచి నమస్కరించడానికి వీల్లేదు. అటువంటి నియమం లేదు. కానీ యుక్తిగా నడుచుకోవాల్సి ఉంటుంది. సాధువులు తమను తాము ఉన్నతమైన వారిగా, పవిత్రమైన వారిగా భావిస్తారు. ఇతరులను అపవిత్రులుగా, నీచులుగా భావిస్తారు. మనం అందరికన్నా ఉన్నతమైన వారము అని మీకు తెలుసు, కానీ ఎవరైనా చేతులు జోడిస్తే రెస్పాన్స్ ఇవ్వాలి. హరి ఓం తత్సత్ అనంటే మీరు కూడా అనాల్సి ఉంటుంది. యుక్తిగా నడుచుకోకపోతే వారు చేతికి రారు. చాలా యుక్తులు కావాలి. ఎప్పుడైతే మృత్యువు తల మీదకు వస్తుందో అప్పుడు అందరూ భగవంతుని పేరు తలుచుకుంటారు. ఈ రోజుల్లో దుర్ఘటనలైతే ఎన్నో జరుగుతూ ఉంటాయి. మెల్లమెల్లగా మంటలు వ్యాపిస్తాయి. విదేశాల నుండి మంటలు అంటుకోవడం మొదలవుతుంది. ఇక మెల్లమెల్లగా మొత్తం ప్రపంచమంతా తగలబడిపోతుంది. అంతిమంలో పిల్లలైన మీరు మాత్రమే మిగులుతారు. మీ ఆత్మ పవిత్రంగా అవుతుంది. కావున మీకు మళ్ళీ అక్కడ కొత్త ప్రపంచం లభిస్తుంది. సత్యుగం ప్రారంభమైనప్పుడు ఆ ప్రపంచం యొక్క కొత్త నోట్, కరెన్సీ పిల్లలైన మీకు లభిస్తుంది. మీరు రాజ్యం చేస్తారు. అల్లావుద్దీన్ దీపం కూడా ప్రసిద్ధమైనది కదా. దానిని అలా రుద్దడంతో అపారమైన ఖజానా లభిస్తుంది. అది వాస్తవమే. ఎందుకంటే ఇక్కడ అల్లా అవల్దీన్ కేవలం ఒక సైగతో వెంటనే సాక్షాత్కారం చేయిస్తారని మీకు తెలుసు. కేవలం మీరు శివబాబాను స్మృతి చేసినట్లయితే అన్ని సాక్షాత్కారాలు కలుగుతాయి. నవవిధ భక్తి ద్వారా కూడా సాక్షాత్కారాలు కలుగుతాయి కదా. ఇక్కడ మీకు లక్ష్యం, ఉద్దేశం యొక్క సాక్షాత్కారమైతే కలుగుతుంది. అప్పుడు మీరు బాబాను మరియు స్వర్గాన్ని ఎంతగానో స్మృతి చేస్తారు. గడియ గడియ చూస్తూ ఉంటారు. ఎవరైతే బాబా స్మృతిలో మరియు జ్ఞానంలో ఆనందంగా నిమగ్నమై ఉంటారో వారే అంతిమంలోని అన్ని దృశ్యాలను చూడగలుగుతారు. ఇది చాలా ఉన్నతమైన గమ్యము. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం అంత సులభం కాదు. చాలా శ్రమ ఉంది. స్మృతియే ముఖ్యమైనది. ఏ విధంగా బాబా దివ్యదృష్టి దాతనో అలా స్వయం కూడా స్వయం కొరకు దివ్యదృష్టి దాతలుగా అవుతారు.
ఏ విధంగా భక్తి మార్గంలో తీవ్ర వేగంతో స్మృతి చేస్తే సాక్షాత్కారాలు కలుగుతాయి. వారు స్వయం యొక్క కృషితో దివ్యదృష్టిదాతలుగా అయినట్లు. మీరు కూడా స్మృతి చేసే శ్రమ చేసినట్లయితే చాలా సంతోషంగా ఉంటారు మరియు సాక్షాత్కారాలు కలుగుతూ ఉంటాయి. ఈ ప్రపంచమంతటినీ మర్చిపోతారు, మన్మనాభవగా అయిపోతారు. ఇంకేం కావాలి? ఇక యోగ బలంతో మీరు మీ శరీరాన్ని వదిలేస్తారు. భక్తిలో కూడా శ్రమ ఉంటుంది, ఇందులో కూడా శ్రమించాలి. శ్రమ చేసేందుకు బాబా చాలా ఫస్ట్ క్లాస్ మార్గాన్ని తెలియజేస్తూ ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించడం వలన ఇక దేహం యొక్క భానమే ఉండదు. తండ్రి సమానంగా అయిపోతారు, సాక్షాత్కారాలు పొందుతూ ఉంటారు. సంతోషం కూడా ఎంతగానో ఉంటుంది. రిజల్ట్ అంతా అంతిమంలోనిదే గాయనం చేయబడుతుంది. స్వయం యొక్క నామరూపాల నుండి కూడా అతీతంగా అవ్వాలి అన్నప్పుడు మరి ఇతరుల నామరూపాలను తలుచుకుంటే పరిస్థితి ఎలా ఉంటుంది? జ్ఞానమైతే చాలా సహజమైనది. ప్రాచీన భారత్ యొక్క యోగం ఏదైతే ఉందో అందులో ఇంద్రజాలం ఉంది. బ్రహ్మజ్ఞానులు కూడా అలాగే శరీరాన్ని వదిలేస్తారు అని బాబా అర్థం చేయించారు. నేను ఆత్మ పరమాత్మలో లీనమవ్వాలి అని అంటారు. అలా ఎవరూ లీనమవ్వరు. వారు బ్రహ్మజ్ఞానులు. బాబా చూశారు, వారు కూర్చుని కూర్చుని ఉండగానే శరీరాలు వదిలేస్తారు. వాయుమండలం చాలా శాంతిగా ఉంటుంది, నిశ్శబ్దత ఏర్పడుతుంది. నిశ్శబ్దత కూడా ఎవరైతే జ్ఞాన మార్గంలో ఉంటారో, శాంతిలో ఉంటారో వారికే అనుభవం అవుతుంది. కానీ కొంతమంది పిల్లలైతే ఇప్పుడింకా బేబీలలా, పసిపిల్లల్లా ఉన్నారు. గడియ గడియ కింద పడిపోతారు. ఇందులో చాలా చాలా గుప్తమైన శ్రమ ఉంది. భక్తి మార్గంలో చేసే శ్రమ కనిపిస్తుంది. మాలను తిప్పుతారు, ఒక గదిలో కూర్చుని భక్తి చేస్తారు. ఇక్కడైతే నడుస్తూ తిరుగుతూ మీరు స్మృతిలో ఉంటారు. వీరు రాజ్యాన్ని తీసుకుంటున్నారు అన్నది ఎవరికీ తెలీదు. యోగంతోనే లెక్కాచారాలన్నింటినీ సమాప్తం చేసుకోవాలి. జ్ఞానంతో అవి సమాప్తం కావు. లెక్కాచారాలు స్మృతి ద్వారానే సమాప్తమవుతాయి. కర్మభోగము స్మృతితోనే సమాప్తమవుతుంది. ఇది గుప్తము. బాబా అన్నీ గుప్తంగా నేర్పిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్.
ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మనసా వాచా కర్మణ ఎప్పుడూ క్రోధం చేయకూడదు. ఈ మూడు కిటికీల పట్ల చాలా అటెన్షన్ పెట్టాలి. ఎక్కువగా మాట్లాడకూడదు. ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకోకూడదు. రెండవ పాయింట్, జ్ఞానం మరియు యోగంలో ఆనందంగా నిమగ్నమై ఉంటూ అంతిమంలోని దృశ్యాలను చూడాలి. తమ మరియు ఇతరుల నామరూపాలను మరచి నేను ఆత్మను అనే స్మృతితో దేహభానాన్ని సమాప్తం చేయాలి. వరదానము, స్నేహ బాణాల ద్వారా స్నేహంతో మైమర్పింపజేసే స్నేహం మరియు ప్రాప్తి సంపన్నమైన లవలీన ఆత్మా భవ. ఏ విధంగా లౌకిక రీతిలో ఎవరైనా ఎవరి స్నేహంలోనైనా లవలీనమైనట్లయితే వారి ముఖం ద్వారా, నయనాల ద్వారా, వాణి ద్వారా వీరు లవలీనమై ఉన్నారు, ప్రేయసిగా ఉన్నారు అని అనుభవం అవుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే స్టేజ్ పైకి వెళ్తారో అప్పుడు ఎంతగా మీ లోపల తండ్రి స్నేహం ఇమర్జ్ అయి ఉంటుందో అంతగానే స్నేహ బాణాలు ఇతరులను కూడా స్నేహంలో మైమరపింపజేస్తాయి. భాషణలో తర్వాత పాయింట్ యొక్క లింకు గురించి ఆలోచించడం, పాయింట్లను రిపీట్ చేయడం ఈ స్వరూపం ఉండకూడదు. స్నేహం మరియు ప్రాప్తి యొక్క సంపన్న స్వరూపం, లవలీన స్వరూపం ఉండాలి. అథారిటీగా అయి మాట్లాడటం ద్వారా దాని ప్రభావం పడుతుంది. స్లోగన్: సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి. అవ్యక్త ప్రేరణలు: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను, సంస్కృతిని ధారణ చేయండి. వీరు కూడా ఉన్నారు అనైతే అందరూ అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. కానీ అది వీరే మరియు వీరొక్కరే. ఈ అలజడిని ఇప్పుడు నాగలితో దున్నండి. ఇప్పుడు ఇతరులు కూడా ఉన్నారు, వీరు కూడా ఉన్నారు అన్నంతవరకు చేరుకున్నారు. కానీ వీరు ఒక్కరే అన్న ఈ బాణాన్ని ఇప్పుడు వేయండి. ధరణి అయితే తయారైంది మరియు తయారవుతూ ఉంటుంది. కాని పునాది, నవీనత, బీజం కొత్త జ్ఞానం.
నిస్వార్థ ప్రేమ ఉంది, ఆత్మిక ప్రేమ ఉంది అన్నదాన్నైతే అనుభవం చేస్తారు. కానీ ఇప్పుడు ప్రేమతో పాటుగా మీరు జ్ఞానం యొక్క అథారిటీ కల ఆత్మలు. సత్య జ్ఞానం యొక్క అథారిటీ ఉంది అన్నదానిని ప్రత్యక్షం చెయ్యండి. అప్పుడు ప్రత్యక్షత అవుతుంది. ఓం శాంతి.